Hi hello friends, welcome back to my channel. Qatar లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు అయితే నైట్ ఆశ కోసం మక్కుబూసు చేసాము కోళ్ళతోటి. వీళ్ళకి ఎంతో ఇష్టమైన మక్కుబూసు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చింది. కోళ్ళు చూడండి పాపం అలసిపోయి ఉడికి ఉడికి మసాలా అంతా పట్టించుకుని కారం కారంగా ముడుచుకొని కూర్చున్నాయి అనమాట. ఏం చేసేది లేక ఇంకా కియర్లు ఏమో కట్ చేసి పడేశారు కదా, మాట మంతి లేకుండా. ఇంకా కియర్లు ఏమో కట్ చేసి పడేసాం కదా, మాట మంతి లేకుండా పడి ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఒక పెద్ద డేక్షా పెట్టుకొని, మందంగా ఉండే డేక్షా పెట్టుకున్నాము. చూడండి దాంట్లో ఉల్లిపాయలు, క్యాప్సికమ్, బంగాళదుంపలు, మసాలా దినుసులు అన్నీ వేసుకుని, కరివేపాకు కొంచెం వేసుకొని, బటర్ కొంచెం, నూనె కొంచెం వేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. ఇవి కొంచెం కలర్ మారేదాకా వేపుకోవాలి. అల్లం అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. మక్కుపులుసు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే బాగుంటుంది. చాలామంది వాడరు ఇక్కడ గల్ఫ్ దేశాల్లో, మా ఇంట్లో అయితే వాడతారనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
అదే అరబీ వాళ్ళ ఇంట్లో అనమాట. మా ఇల్లు అంటే తప్పుగా అనుకోకండి, మళ్ళీ మీ ఇల్లు అక్క అని అనకండి. ఇవన్నీ శుభ్రంగా బాగా వేపుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగు అంటకుండా ఉండడానికి కొంచెం కలుపుతూ ఉండాలి అటు ఇటు. ఇప్పుడు మసాలాలన్నీ వేసేసుకోవాలన్నమాట. కారం అయితే వేసుకోరు, పసుపు, ఉప్పు, అదే మద్రాసా మసాలా అని చెప్పే కదా అదొకటి, మేము పట్టిన మసాలా గరం మసాలా కొంచెం వేస్తామన్నమాట. టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఒక టమాటా వేసుకోవాలి లాస్ట్లో, కొంచెం టమాటా పేస్ట్ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. మాజీ అని ఉంటుంది, ఆ మాజీ ఒకటి వేసుకున్నాము, టేస్ట్ బాగుంటుంది అనమాట మాజీ వేసుకుంటే. మాజీ వేసుకొని ఏ కూరలైనా వీళ్ళు మాజీ వాడతారనమాట ప్రతిదానికి. ఇప్పుడు చూడండి కలర్ అయితే చేంజ్ అయిపోయింది, భలే ఉంది కదా కలర్ఫుల్గా. పసుపు వేయంగానే మసాలాలు అన్నీ వేయంగానే ఇంకా మాజీ అయితే వేసాము. 2 బద్దలు అనమాట, ఒక ప్యాకెట్లో 2 చిన్న చిన్నవి వస్తాయి, అవి మొత్తం వేసేసుకున్నాం. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకోవాలి, మనకి అన్నానికి తగినంత వేసుకోవాలన్నమాట. కలర్ చూడండి ఎంత బాగుందో కదా. ఈ బంగాళదుంపలు ఉడికి కొంచెం ఉడికేదాకా, మరీ మెత్తగా ఉడకొద్దు. మెత్తగా ఉడికితే ఏంటంటే ఎసర్లో కూడా కాగిపోతాయి కాబట్టి మళ్ళీ మెత్తగా అయిపోతాయి అన్నం ఉడికేలోపు. అందుకని కొంచెం గట్టిగా ఉన్నప్పుడే మనం ఎసరు పోసేసుకోవాలి. ఒక టమాటా వేసుకుని అది టమాటా పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగుంది కదా. ఎవరన్నా కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటే నేర్చుకోవచ్చు. పాతగున్న వాళ్ళకైనా కొంతమందికి వంటలు చేయడం రాదు, వీళ్ళ వంటలు తక్కువ చేయడం.
అందరికీ రావన్నమాట వీళ్ళ వంటలు చేయడం. వీళ్ళ వంటలు చేయడం ఈజీనే, కానీ కష్టం, ఎక్కువ పనులు చెప్పేస్తారని చేయరనమాట. ఎవరు ఒప్పుకోరు వంట పని. క్లీనింగు, పిల్లల్ని చూడడం అవే ఎక్కువ పని. వంట పని చేయడం బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా టమాటా పేస్ట్ కూడా వేసేసాము. ఇక్కడైతే చాలా కష్టంగా ఉంటుందిలేండి, ఈ గల్ఫ్ దేశాలకు వచ్చి పని చేయాలంటేనే కష్టం. ఎందుకంటే అంతా చెప్పలేం, నరకం అనమాట. అందరిని వదిలేసి ఇక్కడికి వచ్చి పని చేసుకుంటూ వీళ్ళు చెప్పిన పనల్లా చేయాలి. పొద్దున్నుంచి సాయంత్రం దాకా నిలువు కాళ్ళ మీద నిలబడి పనులన్నీ చేస్తూ ఉండాలి. అదనమాట మ్యాటర్. ఇంక ఇప్పుడైతే ఇక్కడ మనకు మక్కపూస రెడీ అయిపోతుంది. నేను ఇంకా ఒక దాంట్లో నుంచి ఇంకొక దాంట్లోకి వెళ్ళిపోతా. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు మీ ఇక్కడ విశేషాలన్నీ చెప్తాలేండి. ఇప్పుడు ఎసర కొలుసుకొని పెట్టేసుకున్నాం. బాస్మతి బియ్యం అనమాట. కడిగేసి ముందుగా ఒక గంట పాటు నానబెట్టేసుకున్నాం. దానికోసం కొలత వేసుకుని పెట్టేసుకున్నాం వాటర్ అంతా. టమాటా వేసిన తర్వాత బాగా మగ్గిపోకుండా కొంచెం ఎసర మరిగేటప్పుడు ఉడికిపోతుంది కాబట్టి తక్కువ. ఇప్పుడు ఎసర మరిగిన తర్వాత మనం బియ్యం కూడా వేసేసుకోవాలన్నమాట. నానబెట్టుకున్న బియ్యం ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం అన్నీ వేసుకున్నాం కదా, బాగా కలుపుకొని బియ్యానికి మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కూడా చూసుకొని అప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ముందుగానే ఉప్పు చెక్ చేసుకుంటే మంచిగా అన్నానికి పడుతుంది, లేదంటే అంతే సంగతులు అనమాట. ఇప్పుడైతే ఇంకా అన్నం మనకి రెడీ అయిపోయింది. అన్నం ఎసరంతా ఎగిరిపోయిన తర్వాత కస్తీరేసి మూత పెట్టేసి ఇలా మగ్గించుకోవాలన్నమాట. చాలా బాగా అయింది చూడండి అన్నం, పొడి పొడిగా సూపర్గా అవుతుంది అన్నం అయితే. ఈ బియ్యం వల్లే అనుకుంటా, బాస్మతి బియ్యం వల్ల అట్లా అవుతుంది. కొంచెం నూనె కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బటరు, నిమ్మకాయ పిండుకోవాలి అన్నం వండేటప్పుడు. అదనమాట చిట్కాలు. ప్లీజ్ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది. వాళ్ళకి ఆశ వడ్డిచ్చేస్తున్నాం. చూడండి, ఇంత పెద్ద ప్లేట్లో పెట్టుకుని అందరూ కలిసి తింటారనమాట. ఒక్కొక్కరుగా తినరు ఎవరు. వీళ్ళందరూ ఒకసారి తినేస్తే మనకు కూడా పని ఈజీగా అయిపోతుంది. తినేయంగానే ఇంకా గిన్నెలన్నీ కడుక్కొని వంటగది క్లీన్ చేసుకొని హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు. లేదంటే ఒక్కొక్కరికి పెట్టాలి, ఒక్కొక్కరికి పెట్టాలి. పొద్దున పూట అయితే అట్లా చేస్తారులేండి. ఒక్కొక్కరు స్కూల్కి వెళ్ళొచ్చి, డ్యూటీలకి వెళ్ళొచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కసారి తింటూ ఉంటారు. ఇంక ఇప్పుడైతే బెటరే. కోళ్ళకి మసాలా అంతా పట్టించి అవే పెరుగులో పెడతాం కదా, అలా పెట్టేసామన్నమాట. మంచిగా నూనెతో పని లేకుండా ఏగిపోయినాయి చూడండి, ఎంత మంచిగా ఏగినాయో, చాలా బాగున్నాయి అసలు. ఇంకా కియర్ అయితే డెకరేషన్ కోసం కట్ చేసి వేస్తాను. ఆ నూనె ఒంటెల నూనె అండి, ఒంటెల నూనె వేసుకుని తింటారు వీళ్ళు అన్నంలో. మనం నెయ్యి ఎట్లా వేసుకుంటామో వీళ్ళు అట్లా ఒంటెల నూనె వేసుకుని తింటారు అనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో వస్తుంది. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది.